అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. చూడండి, మన తులసి నా మాట విని నేను తోటలోకి రాగానే అట్లనే చూస్తుంది నిలబడి, మేత మేయకుండా. చాలా రోజులు అవుతుంది నేను తోటలోకి రాక. ఇక కరీంనగర్ నుంచి రావాలి కదా, బస్సులు సరిగా లేవు. ఈ మధ్యలో బస్సులు సరిగా నడుస్తలేవు, అందుకే అసలు రాలేదు. ఒకరోజు అయితే బస్ స్టాండ్ దాకా వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినా, బస్ లేదని చెప్పి. 30 కిలోమీటర్లు ఉంటుంది అక్కడ నుంచి ఇక్కడికి, కరీంనగర్ నుంచి తోటకి. ఇంకా మధ్యలో గంగాధర వరకు రావచ్చు, కానీ మళ్ళీ అక్కడ నుంచి ఆటో నిండినాకనే రావాలి, మళ్ళీ చాలా టైం పడుతుంది, అందుకని చెప్పి రాలేదు. ఇంకా మన తులసి మంచిగా హాయిగా అట్లనే ఉండిపోయింది. దానికి ఇట్లా నిమిరితే చాలా ఇష్టం అన్నమాట. అయితే మన తులసి ఇప్పుడు ప్రెగ్నెంట్. దీని పొట్టలో ఏ బేబీ ఉందో ఏంటో, ఆడ బేబీ ఉందో మగ బేబీ ఉందో. ఇట్లా అంటే మంచిగా హాయిగా అట్లనే ఉంటుంది. దాన్ని మంచిగా హత్తుకుంటే మంచిగా అట్లనే ఉంటుంది. ఇట్లా హత్తుకోవడం వల్ల కూడా మనకి కూడా అసలు మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట. అయితే దానికి ముర్రుపాలు వస్తున్నాయి. డాక్టర్ని పిలిపించినాము, వెటర్నరీ డాక్టర్ని చూపిద్దామని. అంటే ఇంకెన్ని మంత్స్ ఆ బేబీ మంచిగా ఉందా, ఆరోగ్యంగా ఉందా, ఎదుగుదల ఎట్లుందా అని చెప్పి చూపిద్దామని పిలిపించినాం. చూస్తున్నారు టెస్ట్ చేసి డాక్టర్ గారు. అంటే మేము గోశాల నుండి తీసుకొచ్చిన అని చెప్పిన కదా మొన్న వీడియోలో. అది ఎప్పుడంటే మేము జూన్లో తెచ్చినాం గోశాల నుండి. అది అంతకుముందే ప్రెగ్నెంట్ అయినట్టుంది, అసలు తెలియదు ఏ డేటు ఏ రోజు ఏంటి అనేది. అందుకే చూపిద్దామని తీసుకొచ్చినాము. డాక్టర్ గారు ఏమన్నారంటే 6 నెలలు, 6-7 నెలలు అవుతుంది, బాగానే ఉంది బేబీ, ఇంకొక 2-3 నెలల్లో ఈంతది అని చెప్పిండ్రు. తొందరలోనే మన ఇంట్లోకి ఒక కొత్త పర్సన్ రాబోతుందన్నమాట. అయితే కొంచెము బలానికని ఇంజెక్షన్ ఇచ్చిండ్రు. ఇందులోకి తీసుకొచ్చి అందులో కట్టడానికి ఎంత బాధ అనిపించిందో అసలు పాపం. అది మస్తు అవస్థపడ్డది, రానీకి చాలా ఇబ్బంది పెట్టింది, చాలా భయపడ్డది అసలు, ఎంత భయపడ్డదో. ఏం కాదు తులసి, నేనున్నా కదా, రా ప్లీజ్, ఏం కాదు, మంచిదానివి కదా అంటే అప్పుడు మెల్లగా వచ్చింది. ఇద్దరం పట్టుకున్నాము.
అంటే దేనికి? బలానికి అన్నట్ట.
బలానికి.
ఏమవ్వదు, ఏమవ్వదు తులసి, ఏం కాదు.
తులసి అంటే ఇంకా ఆగిపోతుంది అట్లనే, సప్పుడు గంట ఉంటుంది. మొన్న పూజలో కూడా పూజ చేసేటప్పుడు కనుమ రోజు బొట్టు పెడతా అంటే వద్దు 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 అని అడ్డంగా తల ఊపింది. తులసి ఉండు అన్నాక ఇక మంచిగా బొట్టు పెట్టించుకుంది. చూడండి పొదుగు చేసింది, పాలు వస్తున్నాయి, ముర్రు పాలు. ఇట్లా అప్పుడప్పుడు పిండాలంట, అప్పుడప్పుడు పిండితే దానికి అలవాటు అవుతుంది, లేకపోతే అది ఈనినాక మనం పిండనీయదు అన్నట్టు.
ఇందులో మగ పాప ఉందో ఆడపాప ఉందో. పా సరిపోయిందా గడ్డి? గడ్డి సరిపోయిందా? గుర్తుపడుతుంది, రాగానే గుర్తుపడుతుంది మాట విని ఇంక అట్లనే ఆగిపోతుంది. ఇంకా చో కలర్ పెట్టిరా నీకు మొన్న? దా తులసిని ఇట్లా తోటలో కట్టేస్తాం, అప్పుడప్పుడు మార్చుతూ ఉండాలి గడ్డి. గడ్డి ఉన్న కాడ కట్టేసుడు, మళ్ళీ ఇడుసుడు, మళ్ళీ వేరే కాడ కట్టేసుడు, ఇట్లా ఉంటుంది అన్నట్టు పని. ఇటు పోదాం. గడ్డి ఎక్కడుంది? గడ్డి ఎక్కడుంది? దా రా, ఇక్కడ రా తులసి, ఇట్రా, ఇక్కడ గడ్డి బాగుంది, దా ఇట్రా. మొక్కలను ఏమనద్దు, డ్రాగన్ మొక్కలను, ఈ మునగ మొక్కలను ఏమనద్దు, సరేనా? ఇటు అటు ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇగో ఇదంతా గడ్డి కదా, ఇదంతా కదా, ఇదంతా తిను, ఇదంతా కదా. అటు ఎండ కొడుతుంది, ఇక్కడనే ఉండు.
వాగ్భటాచార్యులు ఏమంటారంటే గోవు ఎప్పుడు కానీ గోవు ఇట్లా అటు ఇటు తిరుగుతూ మేస్తూ ఉండాలంట. ఒకే దగ్గర నిలుచొని మేత మేసినట్టయితే ఆ గోవు మూత్రంలో పోషకాలు ఎక్కువ ఉన్నాయని ఆయన చెప్తారు వాగ్భటాచార్యులు. మన లోకల్ ఆవే ఇట్లా అటు ఇటు తిరుగుతూ ఉంటుందంట ఎప్పుడు. అదే జెర్సీ ఆవు అసలు తిరగదంట, ఒకే దగ్గర కూర్చొని మేత మేయడం లేదా పడుకోవడము కూర్చోవడం చేస్తుందంట. ఈ డ్రాగన్ తోటలో డ్రాగన్ కొమ్మలకి చాలా ముళ్ళు ఉంటాయి, అవి షార్ప్గా ఉంటాయి అన్నమాట. అవి కుచ్చుకుంటాయి, కళ్ళకు గుచ్చుకుంటాయి, తలకు గుచ్చుకుంటాయి అని చెప్పి నేను అందుకే ఎప్పుడు టోపీ పెట్టుకుంటా. మళ్ళీ ఎండ కూడా ఉంటుంది కదా అని చెప్పి పెట్టుకుంటా. ఇక కళ్ళద్దాలు కూడా అందుకోసమే. అవి మనం అటు ఇటు చూసుకుంటే నడిచినప్పుడు ఆ కొమ్మలు టక్కుమని వచ్చి కళ్ళలో గుచ్చుతాయి. అవి ఎంత షార్ప్గా ఉంటాయంటే అది అసలు ఒక చేతికి గుచ్చితేనే వారం రోజుల దాకా నొప్పి ఉంటుంది చాలా, ఈ మన డ్రాగన్ మొక్కకుంటే ముండ్లు. అందుకే ఇంక తోటలోకి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని మరి ఈ క్యాపును ఈ కళ్ళజోడు పెట్టుకుంటాను.
ఈ మన నాటు ఆవు మూత్రంలోనే 18 రకాల పోషకాలు ఉంటాయంట. ఇప్పుడు ఏదైతే జెర్సీ ఆవులు ఉంటాయి కదా, జెర్సీ ఆవులు పాలైతే ఎక్కువ ఇస్తావు కానీ వాటి మూత్రంలో 3 రకాల పోషకాలు మాత్రమే ఉంటాయంట. ఈ మన నేలలో ఉండే పోషకాలు, మన నేలలో కూడా 18 రకాలు, అంటే భూమి మట్టిలో 18 రకాల పోషకాలు ఉంటాయి కదా, సేమ్ అవే పోషకాలు మన గోమూత్రంలో కూడా ఉంటాయంట. గోవులో 33 కోట్ల దేవుళ్ళు ఉంటారు అంటే కొంతమంది హేళన చేస్తారు అన్నట్టు. 33 కోట్ల దేవుళ్ళు ఉంటారా అని. అంటే 33 కోట్ల దేవుళ్ళు అంటే అది సంఖ్య కాదు. అంటే మన వాగ్భటాచార్యులు ఏం చెప్తారంటే గోమయంతో అంటే గోపేడతో రైతులు పంట పండించినట్టయితే వాళ్ళకి వచ్చే దిగుబడి ఆ రకంగా ఉంటుంది, అంత గొప్పగా ఉంటుంది. గోమయంలో లక్ష్మి కాదు మహాలక్ష్మి ఉన్నది అని తెలుసుకోవచ్చు అని చెప్తారు మన వాగ్భటాచార్యులు. ఈ యూరియాలు మందులు కాకుండా గోపేడతోటి వ్యవసాయం ఎట్లా చేయాలో తెలుసుకొని చేసినట్టయితే ఆ పండించే పంటతోటి ఎన్నో కోట్ల విలువైన మంచి ఆహారం పొందవచ్చు. అందుకే 33 కోట్ల దేవుళ్ళు ఉన్నారు అని చెప్పిండ్రు అని మన వాగ్భటాచార్యులు గారు వివరించి చెప్తారన్నమాట. ఇంకా మనకు తెలుసు గోపేడతో గ్యాస్ కూడా వస్తుందని, దీంతో వంట కూడా చేసుకోవచ్చునని, ఇంకా ఈ గ్యాస్ తోటి వాహనాలు కూడా నడపవచ్చు. ఇంకా గోబర్ గ్యాస్ అంటే ఈ గోబర్ గ్యాస్ను సిలిండర్కు నింపి వంట చేసుకోవచ్చు. ఇంకా టాటా సుమాలు కూడా వాహనాలు కూడా అలాంటి వాహనాలు కూడా నడుపుతున్నారు. ఢిల్లీలో ఐఐటి ఉంది, అక్కడ వాహనాలన్నీ గోబర్ గ్యాస్తోనే నడుస్తాయి. మనం గ్యాస్ కోసము ఇరాన్, ఇరాక్ దేశాల వాళ్ళ దగ్గర ఎదురు చూపులు చూస్తుంటాము. ఈ బాధలు తొలగాలంటే మనము ప్రతి గ్రామంలోనూ గోవులను పెంచుకుంటూ మనమే దాన్ని విలువలను తెలుసుకొని మన వారందరికీ తెలియజేసి అందరం కలిసి ఆచరించితే మన భారతదేశం గోమాత వల్ల సస్యశ్యామలం అవుతుంది అని మన వాగ్భటాచార్యులు చెప్తూ ఉంటారన్నమాట. భగవంతుడు భారతదేశంలో మనకిచ్చిన గొప్ప వరం ఈ గోమాత. ఎలాగంటే మానసిక రోగులు, డిప్రెషన్ సమస్య ఉన్నవారు రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే గోవు దగ్గర కూర్చొని గోవును చూస్తూ ఉంటే వారి డిప్రెషన్ తొలగిపోతుంది. మన దేశీయ ఆవు ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. అది శ్వాస ద్వారా ఆక్సిజన్ని తీసుకుంటుంది, అది వదిలే గాలి ద్వారా కూడా ఆక్సిజన్ని విడుదల చేస్తుంది అన్నమాట. అందుకే అంత విశేషమైనది అని చెప్తారు.